హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే డ్వాక్రా మహిళలకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా రాష్ట్రంలో డ్వాక్రా మహిళలకు మరో గుడ్ న్యూస్ అంటూ ఇప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి తెలిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఆ డ్వాక్రా మహిళలకు సంబంధించిన డీటెయిల్స్ అయితే. గుడ్ న్యూస్, ఈ నెల 12 నుంచి మహిళలకు వడ్డీ లేని రుణాల పథకం ప్రారంభం. అయితే తెలంగాణలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు మరో శుభవార్తను అందించింది. గత ప్రభుత్వంలో నిర్లక్ష్యానికి గురైన మహిళలకు వడ్డీ లేని రుణాల పథకాన్ని ప్రారంభించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధమైంది. ఇక దీనిపై ఈరోజు సచివాలయంలో అధికారులతో సమీక్ష నిర్వహించిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మార్చి 12వ తేదీ నుంచి మహిళలకు వడ్డీ లేని రుణాల పథకాన్ని ప్రారంభించనున్నట్లు ప్రకటించారు. ఈ సందర్భంగా భట్టి మాట్లాడుతూ వడ్డీ లేని రుణాల ద్వారా సూక్ష్మ చిన్న పరిశ్రమలు పెట్టుకోవడానికి మహిళా సంఘాలకు అవకాశం కల్పిస్తామని తెలిపారు. అలాగే తెలంగాణలోని మహిళలను మహాలక్ష్మిలాగా భావించి గౌరవిస్తుంది. కానీ గత ప్రభుత్వం స్వయం సహాయక బృందాలను నిర్వీర్యం చేసిందని మండిపడ్డారు. చూశారు కంటే మొత్తం మీదుగా తెలంగాణలోని మహిళలకు రేవంత్ సర్కార్ మరో గుడ్ న్యూస్ అయితే చెప్పారు. మార్చి 12వ తారీఖు నుంచి మహిళలందరికీ కూడా వడ్డీ లేని రుణాల పథకాన్ని ప్రారంభిస్తామని క్లియర్గా అయితే చెప్పినట్లుగా తెలుస్తుంది ఫ్రెండ్స్. మొత్తం మీదుగా మహిళలకి ఇది ఒక గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చు. చూశారు ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.